ప్రభునందు ప్రియమైన మా సహోదరులారా, సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున జనవరి 1వ తారీఖున దైవమర్మములు అను పుస్తకములో నుండి యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయము 10వ వచనం. దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి దానిని విశ్వాసముతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా 8వ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోష భరితములయ్యెను, వారికి బహు సంతోషము పుట్టెను. నెహెమ్యా 8వ అధ్యాయము 17వ వచనం అని చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనల్ని తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందం, యెహోవాయందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్చేయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచుండు ఆనందమది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.